అందరికీ నమస్కారం. అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణశుంఠలు సభా పూజ్యులైరి, సత్యవంతుల మాట జన విరోధం బాయే, వదురుబోతుల మాట వాసికెక్కే, ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోభులు ధన ప్రాప్తులైరి, పుణ్యవంతులు రోగభూత పీడితులైరి, దుష్టమానవులు వర్ధిష్ఠులైరి. తేటగీతి. పక్షివాహన మా వంటి భిక్షకులకు శక్తి లేదా ఎనిక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ప్రపంచంలో జనం ఎలా ఉన్నారంటే విద్య ఉన్నవాడు, బాగా చదువుకున్నవాడేమో ప్రయోజనం లేకుండా అప్రయోజకుడు అయిపోతున్నాడు. చదువు లేనివాడు మూఢుడేమో సభల్లో అందరి చేత మన్ననలు పొందుతూ పూజింపబడుతున్నాడు. అలాగే నిజాలు చెప్పేవాళ్ళు, సత్యమే పలికే వాళ్ళేమో లోకంలో విరోధులు అయిపోతున్నారు. అవత అవకతవక మాటలు, చెప్పుడు మాటలు వినేవాళ్ళేమో అందరి మన్ననలు పొందుతూ అలా ఉంటున్నారు. అదేవిధంగా న్యాయం మాట్లాడేవాడేమో పేదవాడైపోతున్నట్ట, పిసినిగొట్టువాడేమో ఇంకా బాగా డబ్బున్నవాడు, భాగ్య భాగ్యవంతుడు అయిపోతున్నట్టు.
అదేవిధంగా పుణ్యాత్ములేమో రోగాల పాలు అయిపోతుంటే దుష్టులేమో అభివృద్ధి చెందుతున్నారట. అంటే ఇక్కడ దేవుడా, మా వంటి వాళ్ళకి ఇంక శక్తి లేదు, నీవే మాకు దిక్కు. ఇది ఈ పద్యం యొక్క భావం.